ప్రతి నెలలో లయన్స్ క్లబ్ తాండూరు ప్రతినిధులు ఏదో ఒక సామాజిక కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్నలను పొందుతూ ముందుకెళ్తున్నారు లయన్స్ క్లబ్ యాభై గోల్డెన్ జూబ్లీ ఏర్పాటైన కొత్త కార్యవర్గం పెద్దల సహకారంతో అధ్యక్షులు రోంపల్లి సంతోష్ కుమార్ మంగళవారం తాండూరు పట్టణం హైదరాబాద్ రోడ్ మార్గంలోని తెలంగాణ ప్రెసిడెన్షియల్ స్కూల్ కాలేజ్ విద్యార్థుల కోసం లయన్స్ క్లబ్ తరఫున సభ్యులు గౌరీశేఖర్ సహకారంతో కూల్ అండ్ హాట్ వాటర్ డిస్పెన్సర్ ను అందజేశారు ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు రొంపల్లి సంతోష్ కుమార్ గుప్తా మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు చేపట్టడమే లయన్స్ క్లబ్ ధ్యన్నారు ముఖ్యంగా పాఠశాలల విద్యార్థులకు చేయూతనందించేందుకు ఎల్లప్పుడూ ముందుంటుందన్నారు విద్య వైద్యం వంటి అన్ని రంగాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో కాలేజీ ప్రిన్సిపాల్ ప్రవీణ లయన్స్ క్లబ్ జోన్ చైర్మన్ ఎడ్రమి బసవప్ప కార్యదర్శి గాజుల వీరప్రసాద్ కోశాధికారి ఆజాద్ అలీ గోళి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు ప్రోగ్రామ్ చేస్తా టువేషన్ This is followed by Felicitation. Okay. Thank MPD Hogaru for giving his valuable time here and such a lovely speech, sir. Your words are really inspiring uh, to our students. Thank you, sir. I extend my welcome, my thanks to Santosh Garu for organizing this and motivating the donor to come forward. I also thank uh, Veera Pras. Shiva Kumar Garu for the organizer. So, so I am glad to introduce my friend. Shri <laughs> Santosh Kumar Garu. Next I welcome and also he is also IBF uh, president of Vikarabad, Santosh Kumar Garu. And next I welcome Shri <laughs> Secretary of Lions Club, Sri Veera Prasad sir. And, uh, and uh, emergency needs, okay. Wherever there is a need, their, uh, their Lions Club will be there. Generally, they perform too many services in Tandu, not only in Tandu, in many areas, they conduct services like donating uh, uh, blood donation camps and also they help uh, for children uh, by giving, by distributing f f books and all the needs of children. Here, I welcomed. Uh, ఈ కార్యక్రమానికి పెద్ద మనసుతో ముందుకు వచ్చి వాటర్ డిస్పెన్సర్ ఇవ్వడానికి ముందుకు వచ్చిన మా లైన్ మెంబర్ శంకర్ గారికి అలాగే శివకుమార్ గారికి అలాగే స్కూల్ స్టాఫ్ కి స్టూడెంట్స్ అందరికి స్వాగతం సోగనం పలుకుతూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంటర్మీడియట్ వారికి దానికంటే ఇంకా అదృష్టం ఏంటంటే మేడం వాళ్ళ హస్బెండ్ మా గురు నాకు విద్య నేర్పిన గురు కృష్ణారెడ్డి సార్ ఇంకో విషయం ఏంటంటే ఈరోజు ఈ వాటర్ సార్ సార్వ మిస్సెస్ ప్రమీలా టీచర్ మా తెలుగు లెక్చరర్ ఇలా ఒకే వేదిక పైన ఇలా ముగ్గురు కలిసి చేస్తున్నామంటే చాలా సంతోషకరంగా అనిపిస్తుంది ఎందుకంటే చదువుకునే టైంలో ఎవరు ఏ టైంలో ఎక్కడ ఉంటారు ఎవరికి తెలియదు కానీ రాసి పెట్టుకుంటే ఖచ్చితంగా జరుగుతున్నది ఎంత నిజమో ఈరోజు ఇలా ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి మీ మేడం గారు ప్రిన్సిపల్ మేడం గారు పర్సనల్ విషయమై అడగలేదు మీ ఆరోగ్య రీత్యా నేను స్పోర్ట్స్ ఐటమ్ చేసానంటే స్పోర్ట్స్ ఐటమ్ వద్దు మా పిల్లల ఆరోగ్యం పట్ల అయినప్పుడు చాలా హాట్ వాటర్ ప్రాబ్లం అవుతుంది సరే సమ్మర్లో కూల్ వాటర్కి ప్రాబ్లమ్ అవుతుందని చెప్పి పదే పదే టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్ ఫాలోఅ అవుతూ నేను ఎక్కడ మన అని చెప్పి ఎలాగైనా మా ఈ స్కూల్కి పిల్లలకు గుర్తు పెట్టుకుని వాటర్ డిస్పందిస్తే చాలా బాగుంటుంది సంతోషం అని చెప్పి చెప్పడంతో ఖచ్చితంగా అతి దూరంలోనే మా క్లబ్ సభ్యులతో అందరికీ మాట్లాడి తప్పకుండా అందిస్తామని చెప్పడం జరిగింది అదే నేను మా క్లబ్ మీటింగ్లో అందరి సమక్షంలో పర్మిషన్ తీసుకొని నేను చెప్పగానే పెద్ద మనసుతో ముందుకు వచ్చి అన్న గారు గౌరీశంకర అన్న గారు నేను ఇష్టపెట్టా అని చెప్పి ముందుకు వచ్చినందుకు అన్న మీకు కూడా థ్యాంక్స్ చెప్తున్నాను ఒక క్లబ్ సర్వీస్ ముందుకు ముందుకు రన్ చేయాలంటే ఏ ఒక్కరి వాళ్ళు సాధ్యం కాదు తల ఇంత అందరూ ప్రతి ఒక్కరూ సహకరిస్తుంటేనే ఏదైనా కార్యక్రమం నిర్వహించగలుగుతాం ఇంతకుముందు చెప్పినట్టు లయన్స్ క్లబ్ గురించి మొత్తం స్త్రీ మా జోన్ సెగ్రన్ గారు చెప్పారు సార్ చెప్పడానికి కాకపోతే టూ త్రీ వర్డ్స్ చెప్పారు అంతే నేను లయన్స్ క్లబ్ ముఖ్య ఉద్దేశం సర్వీస్ ఇందులో ఉన్న క్లబ్ మెంబర్స్ అందరం సిక్స్టీ సెవెన్ సిక్స్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నా మేము ఇక్కడ అందరు సీనియర్సే అందరు వ్యాపారస్తులు టీచర్స్ రిటైర్డ్ ఎంప్లాయీస్ డబ్బు సంపాదించడం ముఖ్యం కాదని చెప్పి మాకు మేము సంపాదించిన దాంట్లో కొంత తల ఇంత వేసుకొని ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా లైన్స్ క్లబ్ ముందుండి చెప్పి తెలియజేస్తున్నాను లైన్స్లో కూడా కేవలం విద్యార్థుల కోసమే ఫస్ట్ మా ఆప్షన్ గవర్నమెంట్లో చదువుతున్న విద్యార్థుల కోసమే ఎందుకంటే గవర్నమెంట్ పనుల పిల్లలు చాలా పిల్లవాళ్ళు ఉంటారు తల్లిదండ్రులు కరెక్ట్గా ఎడ్యుకేషన్ ఉండరు కాబట్టి వారికి ప్రోత్సహిస్తూ వారి వెనకాల ఏ సహాయమైనా సరే ఎన్ని విధాలైనా సరే తప్పకుండా ఈ తోటి మేము ఆపము ఎందుకంటే లాస్ట్ ఇయర్ ట్యాంక్ వచ్చినప్పుడు కూడా చెప్పాను మీ కి విడతల వారిగా మాకున్న వనరులను బట్టి మా సభ్యుల సహకారంతో తప్పకుండా మాకు ఎంత వీలైతే అంత అందిస్తామని చెప్పడం జరిగింది ఇది ఒక్కటే కాకుండా తాను కాన్స్టిట్యూషన్ లో ఉన్న ప్రతి గవర్నమెంట్ స్కూల్లో మాక్సిమం అన్ని స్కూల్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి